నమస్కారము. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ఉద్యమ నాయకులు, వివిధ ప్రజాస్వామిక విప్లవ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి కార్యకర్తలు, ఉద్యమ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎల్లుండి అంటే ఆగస్టు 6వ తారీఖు నాడు ఇక్కడ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భారత్ ఫంక్షన్ హాల్లో అమరుడు గద్దరన్న ప్రథమ వర్ధంతి సభను జరపాలనేది ఉద్యమకారులందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. గద్దరన్న తెలంగాణ సమాజానికి, తెలుగు ప్రజలకు మాత్రమే కాకుండా దేశంలోని అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా ఒక ఆశాజ్యోతిగా, ఆరాధ్య దైవంగా కూడా ఇవాళ గద్దరన్న చాలా విప్లవకరమైన పాత్ర పోషించిండు అనేది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో, మలిదశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులుగా ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడాలనేటువంటి ఒక స్వాప్నికుడుగా తెలంగాణ ఉద్యమంలో మొత్తం తెలంగాణ ప్రజలందరినీ కూడా ఏకం చేసి ఏకతాటి మీద నడిపించడంలో అత్యంత కీలక భూమిక పోషించినటువంటి గద్దరన్న గారు గత సంవత్సరం ఆగస్టు 6వ తారీఖున అకాల మరణం చెందడం అనేది తెలంగాణ సమాజానికి, భారతదేశ అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా తీరని లోటు. అలాంటి గద్దరన్న యాదిని స్మరించుకోవడం కోసము ఆయన ప్రథమ వర్ధంతిని ఆగస్టు 6వ తారీఖు నాడు ఇక్కడ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించాలని తలపెట్టినాము. ఈ సభకు ముఖ్య అతిథులుగా గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు సత్యనారాయణరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే గౌరవ అతిథిగా భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి గారు, ఇంకా ఇతర మేధావులు, ఉద్యమకారులు, వివిధ పార్టీల్లోని గద్దరు అభిమానులు, గద్దరన్నతో కలిసి పనిచేసిన సహచరులు అందరూ కూడా ఈ సభకు ఆహ్వానితులే. ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానం తెలియజేస్తున్నాము. పెద్ద సంఖ్యలో ఈ సభకు విచ్చేయవలసిందిగా అన్ని పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరినీ కూడా ఈ సభకు విచ్చేయవలసిందిగా మేము ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాము. సభా కార్యక్రమము అంటే 6వ తారీఖు నాడు ఉదయం 9 గంటలకు జయశంకర్ గారి విగ్రహం వద్ద ర్యాలీ ప్రారంభమవుతుంది. జయశంకర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆగి అక్కడ కూడా పూలమాల వేసి తెలంగాణ అమరవీరులకు కూడా జోహార్లు తెలిపి అక్కడి నుంచి ర్యాలీగా భారత ఫంక్షన్ హాల్కు ర్యాలీ చేరుకొని 10 గంటలకు, ఉదయం 10 గంటలకు ఇక్కడ సభ ప్రారంభమవుతుంది. ఉద్యమకారులకు, ఉద్యమ అభిమానులకు, ప్రజలకు, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలోని కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము. గద్దరన్న సభను విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా ఈ సందర్భంగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.